అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రోజు ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్ని గ్రూప్స్లో కనుక చూసుకుంటే బీఎడ్ కానీ డిఎడ్ కానీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు టెట్ రాసుకోవచ్చు కానీ డిఎస్సికి ఎలిజిబుల్ కాదు అని ఇక్కడ ఏదో ఈ బాక్స్ కొట్టి దీన్ని అసత్య ప్రచారం అనేటువంటి చేస్తున్నారు. అట్లాంటిది ఏమీ లేదండి. దానిపైన కూడా మీకు క్లియర్గా క్లారిటీ అనేటువంటిది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. కొంతమంది ఫస్ట్ ఇయర్ అభ్యర్థులు కూడా మాకు ఇక్కడ క్లారిటీ దొరకట్లేదు, మీరు ప్రతిసారి అంటూ ఉంటారు కదా, మరి ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా లేదా, దానికి సంబంధించి ఏమైనా గైడ్ లైన్స్ ఉన్నాయా లేదా అనేటువంటి అంశాన్ని కూడా అడుగుతున్నారు. ఇక్కడ ఎన్సిటిఏ గైడ్ లైన్స్ కూడా మీ ముందరకు తీసుకొచ్చిన దానిపైన కూడా మీకు క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తాను. ఇక్కడ ఇలాంటి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ టు డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లోనైతే మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక గత 5 సంవత్సరాల నుంచి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది అయితే మీకు అందించడం అయితే జరుగుతున్నది. ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కనుక చూసుకుంటే మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మీరు జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందే ప్రయత్నం అయితే చేయండి. దాని కిందనే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. అక్కడ టెస్ట్ సిరీస్కి సంబంధించిన అంశాలు, దాంతోపాటు చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది కాబట్టి వాటిని కూడా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే వీడియోని చివరి వరకు చూస్తే ఇందులో నేను చెప్పినటువంటి అన్ని అంశాలకు మీకు క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తొలి రోజు టెట్కు 1890 దరఖాస్తులు. ఇక్కడ టెట్కు సంబంధించినటువంటి 2025 దరఖాస్తు ప్రక్రియ మంగళవారం ప్రారంభమైంది. తొలి రోజు టెట్కు కనుక చూసుకుంటే 1890 దరఖాస్తులు అందాయి. పేపర్ 1కు కనుక చూసుకుంటే 558, పేపర్ 2కు 1101, రెండింటికి కలిపి 236 31 దరఖాస్తులు అనేటువంటివి రావడం జరిగింది. ఫీజు చెల్లించిన వారు మొత్తంగా చూసుకుంటే 2072 మంది అయితే ఉన్నారు. ఇక్కడ పేపర్ 1కి 598, పేపర్ 2 కనుక చూసుకుంటే 1221, రెండింటికి కలిపి 253 మంది ఫీజు చెల్లించారు. ఈ నెల 30 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అయితే చేసుకోవచ్చు. కాగా టీచర్ ఉద్యోగాన్ని నిర్వహించేటువంటి డిఎస్సి పరీక్ష రాసేందుకు డిఈడి పూర్తి చేసిన వారు, దాని తర్వాత బీఈడి పూర్తి చేసిన వారు పేపర్ 2, అంటే డిఈడి చేసిన వాళ్ళు ఏమో పేపర్ 1, బీఈడి పూర్తి చేసిన వాళ్ళు పేపర్ 2 రాయాల్సి ఉంటుంది. టెట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా డిఎస్సిలో 20% వెయిటేజీ కల్పిస్తారు అనేటువంటి అంశం. డిఈడి ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు కూడా రాసుకోవచ్చు, బీఈడి ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ మీరు టెట్ అనేటువంటిది రాసిన తర్వాత మీరు డిఎస్సికి అప్లై చేసుకునే నాటికి మాత్రం మీ కోర్స్ అనేటువంటిది కంప్లీట్ కావాలి. అదే దానికి సంబంధించినటువంటి మీనింగ్. అనవసరంగా ఒక చిన్న డబ్బా కొట్టి దాన్ని అసత్య ప్రచారం అనేటువంటి చేస్తున్నారు. దానిపైన కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి సంబంధించి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి, వాటిని కూడా మీకు వీడియోలో మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు, నేడు వీసీలతో సమావేశం కానున్నటువంటి టీజీపీఎస్సీ. చాలామంది డిఎస్సి సిలబస్ అనేటువంటి మారుతుందని అడుగుతున్నారు. డిఎస్సిలో ఎలాంటి సిలబస్లో మార్పు అనేటువంటిది అయితే జరగదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏది మనకు ఇక్కడ ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే కదా మనం చదవాల్సింది, అవి మారితే సిలబస్ మారినట్టు, కానీ అవి మారలేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ అంశం కనుక చూసుకుంటే టీజీపీఎస్సికి సంబంధించి మాత్రమే, డిఎస్సికి సంబంధించిన సిలబస్లో ఎలాంటి మార్పు అనేటువంటిది ఉండదు. మొన్న మీరు 24 డిఎస్సిలో ఏముందో గదే ఉంటుంది కాబట్టి ఆ పుస్తకాలు మీరు చదువుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే లేదు. పోటీ పరీక్షల సహా గ్రూప్స్ సిలబస్ మారనున్నదా, కొన్ని అంశాలను అయితే తొలగించనున్నారా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. సిలబస్ సహా ఇక్కడ ఇతర సంస్కరణలపైన టీజీపీఎస్సీ బుధవారం ఉన్నత స్థాయి సమావేశాన్ని అయితే నిర్వహించనున్నది. అన్ని యూనివర్సిటీలు వీసీలు ఉన్నత విద్యామండలి అధికారులు భేటీ కానున్నది. ఈ భేటీలో వర్సిటీలో అమలవుతున్నటువంటి సిలబస్, టీజీపీఎస్సీ సిలబస్ అంశాలపైన చర్చించినట్లయితే తెలుస్తున్నది. 2015 తర్వాత సిలబస్ మార్పునకు కసరత్తు చేయడం అనేటువంటిది ఇదే తొలిసారి అనేటువంటి అంశం. ఇది టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి అంశం మాత్రమే, డిఎస్సికి సంబంధించి అయితే కాదు. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇక్కడ టెట్కి సంబంధించిన పేపర్ 1కి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేటువంటిది క్వాలిటీగా మనకు నిన్న నుంచి స్టార్ట్ కావడం జరిగింది. పేపర్ 2 సోషల్కి సంబంధించి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ అకాడమీ పుస్తకాలను ఆధారంగా చేసుకొని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ సరళి అనేటువంటిది రెగ్యులర్గా మీకు అనాలిసిస్ చేసినటువంటి అనుభవంతో మీకైతే ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందివ్వడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా జాయిన్ అయ్యేసి రెగ్యులర్గా మీకు సిలబస్ ఉంటుంది, దాని ప్రకారంగా మీరు చదువుకుంటూ వెళ్ళి ఆ 1 వీక్ మొత్తం సిలబస్ చదువుతారు. దాని తర్వాత మళ్ళీ వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. పేపర్ 1 వాళ్ళకైతే మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటాయి. కాబట్టి ఆ రకంగా ఖచ్చితంగా మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా యాప్లో దీనికి సంబంధించిన సిరీస్ అనేటువంటిది అయితే అందుబాటులో ఉన్నది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది గతంలో రావడం జరిగింది, ఇప్పుడు కూడా వస్తుంది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే పేపర్ 1 వాళ్ళకి కనుక చూసుకుంటే నిన్న ఈరోజు మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. అవన్నీ కూడా ఉపయోగపడతాయి అనిపిస్తే కనుక తర్వాత మీరు జాయిన్ కావచ్చు. పేపర్ 2 వాళ్ళు సోషల్ వాళ్ళు కనుక చూసుకుంటే ఈరోజు రేపు కూడా మిగిలిన సబ్జెక్టుల వారు కూడా అడుగుతున్నారు. కానీ ఇక్కడ అంత ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కాదు. బయోలాజికల్ సైన్స్ దాని తర్వాత మ్యాథ్స్ వాళ్ళు కానీ అడుగుతున్నారు, కానీ ప్రజెంట్ అయితే పాసిబుల్ అయ్యేటువంటి అంశం అయితే కాదు. వీటికి సంబంధించి మాత్రం అందుబాటులో ఉన్నది. అందరికీ అందుబాటులో ఉండేదిగా చాలా తక్కువలో మీకు అందరికీ అందివ్వడం అయితే జరుగుతున్నది. కాబట్టి క్లియర్గా యాప్లో ఒక లింక్ అనేటువంటిది వీడియో కింద కామెంట్ సెక్షన్లో అందుబాటులో ఉంటుంది. లేదా డైరెక్ట్గా మీరు శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేసినా కూడా ప్లే స్టోర్లో వచ్చేస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఇందులో నంబర్ ఉంది కదా, వాళ్ళకి సంబంధించినటువంటిది, ఆ నంబర్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మీరు ఈ నంబర్కి కాల్ చేసి ఏదైనా డౌట్ ఉంటే క్లియర్గా మీరు కనుక్కోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అయితే నిన్న పేపర్ 1 మొదలైంది కదా, మళ్ళీ ఈ రోజు జాయిన్ అయితే మరి ఉంటాయంటే ఖచ్చితంగా అవి ఉంటాయండి. మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. ఆ టెస్ట్లను ఎన్నిసార్లు అయినా కూడా మీ వ్యాలిడిటీ అనేటువంటిది కంప్లీట్ అయ్యేంత వరకు అయితే రాసుకోవడానికి అయితే అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలను చూసుకుంటే ఇక్కడ మనకు కొలువుల జాతర అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. త్వరలో 20,000 పోస్టుల భర్తీకి ప్రభుత్వం సమాయత్తం, నోటిఫికేషన్లకు రాష్ట్ర సర్కారు సమాయత్తం, నెలాఖరులో ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. రాష్ట్రంలో కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే సమాయత్తం అయితే అవుతుంది. టీజీపీఎస్సీ, గురుకుల పోలీసు, వైద్య నియామకాలకు సంబంధించిన సంస్థల ద్వారా పోస్టుల భర్తీ అనేటువంటి చేయనుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ నెలాఖరులోగా ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటన జారీ ప్రక్రియను అయితే మొదలు పెట్టాలని సర్కారు యోచిస్తున్నది. వివిధ ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తిగా చేసి నియామకాలకు సంబంధించిన అవసరమైనటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపుగా 20,000 పోస్టులకు నియామక ప్రక్రియను రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశాలు ఉన్నట్లయితే ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఉద్యోగ ఖాళీలు గుర్తించన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఈ 20,000 ఉద్యోగాలకు సంబంధించి కూడా దీంతో జాబ్ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా గతంలో ఎస్సీ వర్గీకరణ వల్ల అయితే ఆగిపోవడం జరిగింది. ఇందులో 14న క్లియర్ అయింది కాబట్టి దీనికి సంబంధించిన ప్రక్రియ కూడా క్లియర్ కావడంతో ఈ 20,000 ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే మొదలవుతుంది. నెక్స్ట్ మంత్ అయితే నోటిఫికేషన్లు అయితే మనకు రావడానికి క్లియర్ కట్గా ఇక్కడ అవకాశాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇందులో కనుక చూసుకుంటే గురుకుల నియామక ప్రక్రియ, అదేవిధంగా టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియలో ఖాళీల సేకరణ అనేటువంటిది అయితే కూడా జరుగుతున్నది. కాబట్టి టెట్కి అయిపోగానే మనకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా క్లియర్ కట్గా రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. కసి ప్లస్ కృషి ప్లస్ ఓపిక, ఈ మూడు is equal to విజయం అండి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని నిరంతరంగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి అంశాన్ని అవగాహనతో చదవండి. ప్రశ్న ఏ రకంగా వచ్చినా అవగాహనతో ఆన్సర్ చేసే విధంగా మీకు దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గ్రూప్ 4 స్థాయిలో కూడా ఉద్యోగాలకు సంబంధించి పోలీస్ విభాగంలో ఇవన్నీ కూడా ఖాళీలు అనేటువంటివి గుర్తిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇక ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఖాళీల వివరాలు ఇవ్వండి అనేటువంటి దానికి తెలుసుకునే ముందు దీనిపైన మనం క్లారిటీ తెలుసుకుందాం. ఇక్కడ టెట్ అప్లికేషన్ చేసేటువంటి సందర్భంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి అంశం పైన కూడా మనం క్లియర్గా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. The candidates who are appearing for the final year of bachelor of education or diploma in elementary education ETC are also eligible to appear the TG TET examination subject to the condition that the candidates cannot appear for the teacher recruitment test with this TG TET. అంటే ఈ టీజీ టెట్ సర్టిఫికేట్ తోటి మీరు దీనికి అంటే డిఎస్సికి ఎలిజిబుల్ కాదు. ఇక్కడ unless the candidate acquires requisite qualification. ఇక్కడ దానికి సంబంధించి డిఎస్సికి అప్లై చేసుకోవాలంటే క్వాలిఫికేషన్ అనేటువంటిది ఏంటిది? డిఎడ్ అనేటువంటిది కంప్లీట్ అయ్యి ఉండాలి, టెట్ అనేటువంటిది క్వాలిఫై ఉండాలి. పేపర్ 1 వాళ్ళైతే ఎస్జిటికి, పేపర్ 2 వాళ్ళైతే స్కూల్ అసిస్టెంట్కి. అయితే ఈ ఒక్క టీజీ టెట్ క్వాలిఫై అవ్వడంతో మాత్రమే మీరు ఎలిజిబుల్ కాదు, మీ కోర్సు కూడా కంప్లీట్ కావాలన్నది దీని అర్థం. కానీ ఈ బాక్స్ మట్టుకే హైలైట్ చేసేసుకొని అంటే ఎగ్జామ్ రాసుకోవచ్చు కానీ డిఎస్సికి ఎలిజిబుల్ కాదు అన్నట్టు ఈ రకంగా దీన్ని హైలైట్ చేస్తున్నారు. ఇది అనవసరమైనటువంటి ప్రచారం అండి. ఖచ్చితంగా మీరు ఎలిజిబుల్ అవుతారు, ఎలాంటి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. చాలామంది మెసేజ్ చేయడం అయితే జరిగింది. పూర్తి క్లారిటీ అనేటువంటిది మీకు వచ్చింది అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ మొన్నైతే డిఎడ్కి సంబంధించి కానీ ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది నాకు తెలిసినటువంటి డిఎడ్ అభ్యర్థులు కనుక చూసుకుంటే ఇక్కడ లెక్క ప్రకారం అయితే యాజ్ ఆన్ నోటిఫికేషన్ ఆ క్వాలిఫికేషన్ మనకు పూర్తయి ఉండాలి. యాజ్ ఆన్ నోటిఫికేషన్కు టెట్ క్వాలిఫై ఉండాలి, డిఎడ్ కానీ బీఎడ్ కంప్లీట్ అయ్యేసి సర్టిఫికెట్లు మన దగ్గర ఉంటే ఎలిజిబుల్. కానీ ఇక్కడ సెకండ్ ఇయర్ వాళ్ళకు కూడా ప్రభుత్వం ఈసారి అవకాశం ఇచ్చింది కాబట్టి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి సర్టిఫికేట్లు కూడా వచ్చినాయి. అప్పుడు కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చింది, చాలామందికి ఉద్యోగాలు కూడా రావడం అయితే జరిగింది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఫస్ట్ ఇయర్ వాళ్ళ సంగతి కనుక చూసుకుంటే సీటెట్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఇందులో మెన్షన్ చేయలేదు కదా అంటే ఇక్కడ ఎన్సిటిఈ గైడ్లైన్స్ చూద్దాం. ఏదైనా కూడా ఎన్సిటిఈకి సంబంధించి టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించి గైడ్లైన్స్ ఫాలో అవుతూ ఉంటారు కదా. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు as per dictionary meaning, the word pursuing means undergoing and or proceeding further. Therefore, the candidate who has been admitted in any of the TTC and undergoing the teacher training course can be said to be pursuing. అంటే ఇక్కడ కోర్సులో లాస్ట్ ఇయర్లో ఉన్న వాళ్ళని పర్సూయింగ్ అంటే మనం కదా, ఖచ్చితంగా మనకు అండర్గా అంటే అడ్మిషన్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఖచ్చితంగా పర్సూయింగ్ చేస్తున్నటువంటి వాళ్ళే కాబట్టి దీనికి సంబంధించి as per the Supreme Court orders ప్రకారంగా చూసుకుంటే it is clear from the order passed by the Honorable Supreme Court of India that the candidate who has been admitted in the any of the TTC and undergoing the teacher training course can be said to be pursuing such teacher training course and a fair reading of clause 5(2) of the NCTE guidelines, a person who has been admitted in TTC and is pursuing ER కానీ ఈ కానీ షీ కానీ can appear in the TET examination. క్లియర్గా మనకు ఇక్కడ తెలిసినట్టే కదా, ఎన్సిటి గైడ్లైన్సే ఉన్నాయి కదా, మన నోటిఫికేషన్లో ఇవ్వకపోయినా కూడా మీరు రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మనకు ఈ రకంగా ఆర్డర్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎన్సిటి గైడ్లైన్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి కాబట్టి ఇక్కడ సీటెట్లో మాత్రం క్లియర్గా అందులో మెన్షన్ చేస్తారు. అప్లై చేసుకునేటువంటి సందర్భంలో కూడా క్లియర్గా ఉన్నది కాబట్టి ఇంకా మీకు ఏదన్నా దీనిపైన ఈ ఆర్డర్కి సంబంధించిన అంశాన్ని చెప్పి మరి మీకు ఈ టెట్కి సంబంధించి అప్లై చేసుకునేటువంటి సందర్భంలో మనకు హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు క్లియర్గా క్లారిటీ అనేటువంటిది అయితే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ టెట్కి సంబంధించిన గైడ్ లైన్స్ ప్రకారంగా చూసుకుంటే ఎన్సిటిఈ ప్రకారంగా చూసుకుంటేనైతే ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా ఎలిజిబుల్, సీటెట్కి అయితే వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇస్తారు. ఇందులో మాత్రం ప్రజెంట్ ఈ టెట్ నోటిఫికేషన్లో మాత్రం గైడ్ లైన్స్లోనైతే ఈ అంశాన్ని పేర్కొనలేదు. కానీ ఈ గైడ్ లైన్స్ ప్రకారంగా చూస్తే కనుక వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక మీరు డిసైడ్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి.
తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఖాళీల వివరాలు ఇవ్వండి అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టుల భర్తీ అనేటువంటిది వేగవంతం అవుతుంది. ఎస్సీ వర్గీకరణతో ఒప్పుకోవాలి అంటే ముందు వచ్చినటువంటి నోటిఫికేషన్గా మనం చెప్పవచ్చు. దానికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక టెట్కు సంబంధించి కూడా మీరు అప్లై చేసుకునేటువంటి సందర్భంలో చివరి వరకు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. ఎందుకంటే ఎంతమంది చివరి వరకు చూస్తున్నారో నాకు కూడా ఒక ఐడియా ఉంటే వీడియో లెంత్ ఎంతైనా పర్లేదు, క్వాలిటీ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి ఉత్సాహం అనేటువంటిది నాలో కూడా ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఈ రకంగా టెట్కు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ అయిన తర్వాత ఫీ పేమెంట్ అనేటువంటిది ఈ రకంగా క్లిక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కనుక చూసుకుంటే మిగిలినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎంటర్ చేసేటువంటి Aadhaar number, application name, email ID, ఈ స్టార్ మార్క్ ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవి మళ్ళీ మార్చుకోవడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉండకపోవచ్చు. కాబట్టి అంటే ఎడిట్ ఆప్షన్ ఇస్తే ఒక్కోసారి ఇస్తారు, లేకుంటే లేదు. కాబట్టి జాగ్రత్తగా మీరు అప్లై చేసుకునేటువంటి సందర్భంలో ఇందులో తప్పులు లేకుండా, తప్పులు దొరలకుండా ఒకటికి 2 సార్లు, అవసరం అయితే 10 సార్లు చూసుకొని అప్లై చేయండి. ఫ్రీ అండ్ మొబైల్ ఫోన్లో చేయొచ్చా అంటే చేయొచ్చండి. కానీ డెస్క్టాప్ క్రోమ్ బ్రౌజర్ని ఇక్కడ రైట్ సైడ్ 3 డాట్స్ క్లిక్ చేసుకొని డెస్క్టాప్ మోడ్ ఆన్ చేసుకొని ఇక్కడ దానికి అడ్డంగా ఫోన్ని అడ్డంగా పెట్టుకుంటేనే ఓపెన్ అవుతుంది. ఆ రకంగా కొంత తప్పులు జరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ లేదంటే నెక్స్ట్ కనుక చూసుకుంటే ట్యాబ్లో కూడా ఓపెన్ అవుతుంది. ఆ రకంగా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆన్లైన్ సెంటర్కి వెళ్తే మాత్రం ఆగమాగం మందకు మందు ఉన్న దగ్గర వెళ్ళకండి. ఫ్రీగా ఉన్నటువంటి చోట అంటే మనకు సులభంగా మనం చూసుకొని మనం కంప్లీట్గా మన అప్లికేషన్ అంతా చూసుకోగలిగే వీలుండేటువంటి దాని దగ్గరికి వెళ్ళేసి తప్పులు లేకుండా అప్లై చేసుకోండి. తొందరగా అప్లై చేసుకోండి, సెంటర్ అనేటువంటిది అయితే వస్తుంది. ఈ వీడియో కూడా మీకు ఈ రోజు అయితే అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రోజు ఈవినింగ్ వరకు అయితే అప్లికేషన్ కంప్లీట్ ఒక లైవ్ చేస్తూ దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా అందిస్తాను. Okay friends, bye, take care, జై హింద్. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడ్డది అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అట్లనే అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.